ఏరా ఎలా ఉన్నావు?
ఏ బాగున్నాను. ఏం సంగతులు?
నువ్వెలా?
నీ లైఫ్ ఎలా ఉంది?
బాగుందిరా నా లైఫ్.
నా లైఫ్ బాగుందిరా.
నువ్వేంటి?
నేను హైదరాబాద్లో మంచి జాబ్ చేస్తున్నారా.
ఓకేరా.
ఒక అమ్మాయి నాకు బాగా పరిచయం అయిందిరా. అమ్మాయి బాగా ప్రేమిస్తున్నాను, నన్ను పెళ్లి చేసుకుంటా అందరా.
అరే ఎందుకని రా అలా? వాళ్ళు శాశ్వత,
అరే అది కాదురా, వాళ్ళ అమ్మ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం నన్ను ఒప్పుకున్నారా. నేను అమ్మాయి టీచర్గా ప్రేమిస్తున్నారు బాగా,
వాళ్ళు
చాలా ఎంజాయ్ చేస్తున్నారా.
ఎంతకాలమో ఉండరురా, వాళ్ళు విడిచిపెట్టేస్తారా, వాళ్ళు విడిచిపెట్టేస్తారా.
ఏ లేదురా.
మనతో శాశ్వత కాలం ఉండేది ప్రభువారు మాత్రమే. మన శాశ్వతంగా ప్రేమించేది ఆయన మాత్రమే ఖచ్చితంగా.
అరే ఈ లోకంలో అందరికీ భార్య పిల్లలు ఉంటున్నారు కదా, నేను నా అంతకు నేను సెలెక్ట్ చేసుకున్నారా, దాన్నే ఉందిరా.
అది దేవుడు ఏర్పరిచేది కదరా వివాహము. వివాహము దేవుడు ఏర్పరిచినప్పుడు నీకోసం తోటి భార్యని నీకోసం సిద్ధపరిచి ఉంచుతాడు. అది నువ్వు అప్పుడే ఆలోచించుకోవడం కరెక్ట్ కాదు కదరా.
అవునరా, మరి నా చూసేవాళ్ళు ఎవరు లేరు కదా, అందుకని నేను సెలెక్ట్ చేసుకున్నారా. చక్కగా లైఫ్ బాగుంది, తనతోనే ఎంజాయ్ చేస్తున్నాను. తనతో పాటు తను జాబ్ చేస్తుంది, నేను చేస్తున్నాను.
ఫస్ట్ లోక ప్రేమ అనేది అలాగే ఉంటుందిరా. తర్వాత లోతుకి వెళ్ళే కొందిగా అప్పుడు దాన్ని ఏదైతే మనం విత్తుతామో దాన్ని పంటకు వస్తామురా ఖచ్చితంగా.
ఏమోరా, నాకు ఇప్పటి వరకు అయితే నా లైఫ్ బాగుందిరా, ఆ అమ్మాయితో బాగా ఎంజాయ్ చేస్తున్నాను.
అదేలేరా, నువ్వు ఖచ్చితంగా వద్దురా. వాళ్ళు శాశ్వత కాలం ఉండేది ప్రభు ప్రేమ మాత్రమే. ఖచ్చితంగా ఇది నమ్ము. కొని అపవాది ఎన్నో పన్నాగాలేస్తాడు మనని.
అరే ఆ అమ్మాయిని చేసుకొని నేను కూడా ప్రభుని నమ్ముతారా? ఆ అమ్మాయిని కూడా తీసుకొస్తాను రా మందిరంలోకి.
అరే ఇది ప్రభువు ఏర్పరిచేది. ప్రభువు ఏర్పరిచిన తర్వాతే నువ్వు చేసుకోవాలి వివాహము. నువ్వు ఫస్టే నీకు నువ్వే డిసైడ్ చేసుకోకూడదు.
రే ఆ అమ్మాయి నా లైఫ్లోకి వచ్చిందిరా, ఆ అమ్మాయిని నేను ఎలా దూరం చేసుకుని ఉండగలుగుతాను రా?
సరేరా, ఇప్పుడు ఎలా ఉంటున్నావు, ఎక్కడ ఉంటున్నావు ఏంటి?
హైదరాబాద్లో ఉన్నారా, ఎల్బీ నగర్లో ఉంటున్నాను, జాబ్ చేస్తున్నాను, మంచి రూమ్ ఉంది,
ఓకేరా,
మా లైఫ్ బాగుందిరా.
ఓకే,
మళ్ళీ వచ్చి నేను కలుస్తాను, ఓకేనా?
ఓకేరా, ఓకేరా, జాగ్రత్త.
ఓకే జాగ్రత్త, బాయ్ రా.
ఓకే బాయ్.
ఓకే మళ్ళీ వస్తారా.
ఓకేరా. ఏంటబ్బా సురేష్ ఉండే కొందుకు అలా ఎందుకని అయిపోతున్నాడు? ఎందుకన్నా అర్థం కావట్లే.
ఏంటి యశ్వంత్, ఎలా ఉన్నావు?
బాగున్నాను రా, నువ్వెలా ఉన్నావు?
నేను బానే ఉన్నాను రా.
ఏంటి అలా?
ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏం లేదురా, సురేష్ ఈ మధ్య చాటింగ్స్ అని, ప్రేమ అని, దోమ అని ఎక్కువైపోతున్నాడు రా సురేష్.
నేను ఇప్పుడు సురేష్ దగ్గర నుంచి వస్తున్నాను రా.
అవునా, ఏమంటున్నాడు రా సురేష్?
ఏమంటలేదు, నాతో కూడా మాట్లాడట్లేదురా. బాగా ఫోన్లో చాటింగ్స్, ఫోన్లో బాగా లోకం అయిపోయాడు. అసలు బయటికి రావట్లేదు జశ్వంత్. మనం ఏదో ఒకటి చేసి బయటికి తీసుకురావాలి.
అవునా? అవునరా, మనకి ఒకే ఒక ఆయుధం ఉంది, అది ఏంటి అంటే ప్రార్థన మాత్రమే. తప్పక ప్రార్థన చేద్దాం సురేష్ కోసం. ఎందుకంటే దేవుడు ఉన్నాడు కదా, దేవుడే మారుస్తాడు. ఏ రోజుకైనా మార్పు తేవాల్సిందే కదా. బైబిల్లో దేవుడు ఎంతో మంది భక్తులను మార్చాడు కదా, ఆ విధంగానే సురేష్ని కూడా మార్చే అవకాశం ఉంది కనుక మనం ప్రార్థన చేద్దాం. నువ్వు కూడా ప్రార్థన చేయరా తప్పక, ఓకేనా?
సరేరా, పదరా సురేష్ దగ్గరికి వెళ్దాం.
ఓకేరా.
ఏం చేస్తున్నావు? ఎలా ఉన్నావు? రా, అందరు బాగున్నారా?
ఎరా సురేష్, ఏంట్రా ఎప్పుడు
రా బాగున్నారా? అరే మళ్ళీ చేస్తా ఉండరా.
చూసినా ఫోనే మాట్లాడుతున్నావేంటి?
అవునరా సురేష్, ఎప్పుడు చూసినా ఫోనే మాట్లాడుతున్నావు. ఇంకా 2 రోజుల్లో వెళ్ళిపోతావు, ఇంకా ఎలా కలిసి ఉండేది మీతో నేను?
రా, ఆఫీస్ నుండి ఫోన్ వచ్చిందిరా, అందుకని ఫోన్ మాట్లాడుతున్నారా.
అరే నీకు ఒకటి తెలుసా, దేవుని దృష్టిలో చాలా తప్పు చేస్తున్నావురా నువ్వు. దేవుని దృష్టిలో చాలా తప్పు చేస్తున్నావు, చాలా తప్పు చేస్తున్నావురా నువ్వు. దేవుని దృష్టిలో చాలా తప్పు చేస్తున్నావు. మాతో కొంచెం కూడా స్పెండ్ చేయట్లా నువ్వు టైము. ఎందుకని పద్దాకలా ఆ ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నావు పద్దాకలా.
అవునరా సురేష్, ఇలా చేస్తే నేను దేవుడు క్షమించడురా.
అవునరా, మాతో టైం స్పెండ్ చేయాలి కొంచెమైనా. 2 రోజుల్లో నువ్వు వెళ్ళిపోతున్నావు.
మీతోనే ఉంటారా? ఈ నైట్ అంతా వర్క్ ఉందిరా కొద్దిగా, అందుకని ఇలా చేస్తున్నాను.
సరే చూద్దాం.
సరేరా చూద్దాం నువ్వు మాతో ఎలా ఉంటావు చూస్తానుగా.
సరేరా, పక్క చేస్తారా.
సరే.
ఏ జశ్వంత్, అరే ఏంట్రా నువ్వు ఎక్కడున్నావా?
ఎరా అవునరా,
అరే నీ కోసం ఊరు వాడ మొత్తం నన్ను అందరినీ అడుక్కుంటూ వచ్చారా?
అవునా,
అసలు ఎవరు చూసినా కానీ జశ్వంత్ చెట్టు కింద ఉంటాడు, అక్కడ ఊరు బయట ఉంటాడు అని చెప్పేసి అంటారా?
అవునరా. ఇంట్లో బోరు కొట్టి బైబుల్ తీసుకొని ప్రతిరోజు ఇలా చల్లటి గాలికి వచ్చి బైబుల్ చదువుకుంటున్నాను రా.
అవునా? ఎవరి గురించి ఉందిరా బైబిల్లో?
బైబిల్లో యోహాను సువార్త చదువుతున్నాను రా. 1వ అధ్యాయము 23వ వచనంలో ప్రభు త్రోవ సరాలము చేయుడి అని అరణ్యములో ఎలుగెత్తి చెప్పెను అని. అంటే దానికి అర్థం ఏమిటి అంటే, ప్రభు త్రోవ సరాలం చేయాలి అంటే ప్రభు మన హృదయాల్లోకి వస్తున్నప్పుడు ఆయన త్రోవలో మనం ఉండాలి. లేదంటే మన ఆయన దగ్గరకు వస్తున్నప్పుడు మన హృదయం శుద్ధీకరణ ఉండాలి. ప్రభు త్రోవ సరాలము చేయడు. ఆయన త్రోవ వెలుచుండగా ఎటువంటి ఉన్నా సరళము చేయడు. మన హృదయాల్లో ఎటువంటి కలుషితం ఉన్నా, ఎటువంటి దోషాలున్నా కూడా వాటిలన్నిటినీ కడిగి వేసుకొని ఆయన త్రోవ సరళము చేసి ప్రభువారిని మన సొంత హృదయంలోకి అంగీకరించుకోవాలి అనే ఉద్దేశపూర్వకంగా మరి చదువుతున్నాను రా యోహాను సువార్తలో. అలాగే ఇంకొక మాట, యోహాను సువార్త 1వ అధ్యాయంలో చాలా మంది ఆ బైబుల్ ఏంటయ్యా, బైబుల్ ఏముందో అని అడుగుతారు. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను, యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అని బైబిల్ వాక్యం చెప్తుంది. అంటే అర్థం ఏంటి అంటే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. అంటే ఈ వాక్యమే దేవుడుగా ఉన్నారు.
అదేరా, ఇప్పుడు మరి ప్రతి ఒక్కరు అంటున్నారు దేవుడు మాట్లాడతాడు అంటున్నాడు, ఎలారా?
మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడంటే, మనము ఆయనతో మాట్లాడుట అనేది ప్రార్థన, ఆయన మనతో మాట్లాడుట అనేది వాక్యం అన్నది.
ఆ,
ఎందుకంటే యోహాను సువార్తలో 1వ అధ్యాయం కదా ప్రభువారు, వాక్యమే నేనై ఉన్నాను.
ఆ, ఉమ్,
మనం ఆయనతో మాట్లాడుట ప్రార్థన, ఆయన మనతో మాట్లాడుట ప్రార్థన.
ఉమ్. అవునా?
వాక్యము.
అవునా? నేను ఎప్పుడూ ఫస్ట్ టైం వింటున్నారా?
అవునరా, అవునా?
అవునరా, ఎప్పుడు వినలేదు.
అవునరా, చాలా మంది వచ్చేసారు. మరి మత్తయి సువార్త 24 అధ్యాయంలో ఉన్నట్లు చాలా మంది సువార్థికులను దుర్బోధలు చేస్తూ వచ్చేసారా.
ఉమ్, అవునా?
అవునరా,
ఉహు, అవునా?
అవునరా, దుర్బోధలు చేస్తూ వచ్చేసారనమాట.
ఉహు,
అందుకే ఈ మర్మాలన్నీ ఎలా తెలుస్తాయి అంటే మనం బైబిల్ చదివినప్పుడు తెలుస్తుంది మర్మాలన్నీ కూడా.
అవునా?
అవును, తప్పక నువ్వు కూడా బైబిల్ చదువుకో.
సరే సరేరా.
ప్రభువు నీతో ఏమైతే వాక్యం మాట్లాడాడో ఆ వాక్యాన్ని బట్టి నువ్వు ఆయన త్రోవని సరళము చేయి.
ఓకేరా.
నీ జీవితంలోకి ఆయన రావాలనుకుంటున్నాడు కనుక ఆయన త్రోవని శుభ్రంగా ఉంచు.
సరే.
అప్పుడు నీ జీవితంలోకి ప్రభువారు వస్తారు.
సరేరా, ఓకేరా.
ఓకేనా? ఓకేనా?
ఓకే, ఇంకేంట్రా సంగతులా?
జాగ్రత్త. ఏముందిరా, చెప్పాలిరా.
నేను ఈరోజు నైట్ వెళ్ళిపోతాను రా.
అవునా?
అవునరా, జాబ్ చేస్తున్నా కదరా, చాలా బిజీగా ఉన్నాను.
ఎందుకనరా? ఇది హైదరాబాద్ లోనా?
అవునరా.
అవునా? మరి మాతో ఎప్పుడు కలుస్తావురా?
వస్తారా, మళ్ళీ వచ్చేటప్పుడు కలుస్తాను రా.
తప్పకుండా మమ్మల్ని గుర్తు పెట్టుకొని ప్రార్థించు మా కోసం.
సరే.
ప్రేమని, దోమని, చాటింగ్స్ అని కొన్ని రోజులు వాటికి దూరంగా ఉండరా.
అవునరా, కరెక్టేరా. అంటే మన లైఫ్లోకి వచ్చారు కదరా, అవి ఎలా మర్చిపోగలంరా? ఇన్నాళ్ళ బట్టి మనకు తోడెవరు లేరురా, వాళ్ళే ఉన్నారు.
అదే నువ్వు అనుకుంటున్నావు నీకు తోడు ఎవరు లేరని. నీకు తోడు ప్రభువారు ఉన్నారా.
అవునరా.
కానీ భూమి మీద దేవుడు నీకు ఏర్పాటు చేస్తారు. నేను చెప్పాను కదా నీకు, భూమి మీద దేవుడు ఏర్పాటు చేస్తారు. అర్థం చేసుకో. ప్రేమకి చాలా దూరంగా ఉండు. ఎందుకని చెప్తున్నా అంటే లోకంలో చూసినట్లయితే ఆ ప్రేమ అనే ముసుగుతో చాలా మంది మోసం చేస్తున్నారు.
అదేం కాదులేరా, చాలా మంది అట్టా అంటూ ఉంటారు.
అవును, లేదురా, అట్లా అనుకోక నువ్వు. బైబుల్ చెప్తుంది కదా, దేవుని ప్రేమ మాత్రమే నిజమైన ప్రేమ, ఈ లోక ప్రేమ నిజమైనది కాదు. గుర్తుపెట్టుకో. వాళ్ళు ఎంత మంచోళ్ళైనా కానీ, ఖచ్చితంగా ఈ లోక ప్రేమ అనేది కలుషితమైన ప్రేమ, గొప్ప ప్రేమ కాదు. ఈ బైబిల్లో చెప్తున్నట్లు దేవుని ప్రేమ మాత్రమే నిజమైనది. అందుకే కదా మన కోసం ఆయన
అరే నువ్వు దేవుని అంత ఇష్టంగా ప్రేమిస్తున్నావు, నేను కూడా తను అంత ఇష్టంగా ప్రేమిస్తున్నాను రా. తను లేని నేను ఎలా ఉండగలుగుతాను రా?
మానవునికి దేవునికి చాలా తేడా ఉందిరా. దేవుణ్ణి ఎందుకు ప్రేమించాలి అని అంటే, దేవుడు మన కోసము తను తాను అప్పగించుకొని మరి రిక్తుడిగా మరి అలా రెండు చేతులు సిలువలో చాపి కొరడాలతో కొట్టించుకొని శాస్త్రులు, పరిసయ్యులు, జ్ఞానులు ప్రభు మీద ఉమ్ము వేశారు. కానీ ప్రభు ఏం చేశాడో తెలుసా నీకు? ప్రభువు నోరెత్తి మాట్లాడలేదు.
ఎందుకంట్రా?
వీరేమి చేయుచున్నారో ప్రభువా వీరెరుగురు అని మొదటి మాట సిలువలో వేలాడేటప్పుడు ప్రభువారు పలికారా.
అవునా?
వీరేం చేయుచున్నారో వీరెరుగురు అని ప్రభువారు సిలువలో మాట్లాడారు. మరి చూసావు కదా, ఇంత గొప్ప ప్రేమను వదిలిపెట్టి నువ్వు భూలోక ప్రేమ, భూలోక
పాపమనే విషమున్నది లోకములో.
సరే మరి జాగ్రత్త, వెళ్ళొస్తాను.
యేసు మాట వినరమ్ము మానవుడా, యేసు మాట వినరమ్ము మానవుడా.
ప్రభువా, అనేకమైన కలుషితమైన ప్రేమల నుంచి ప్రభువా సురేష్ని విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో ప్రభువా, అనేక మందిని ప్రభా మీరు రక్షిస్తున్నారు, అనేక మందిని ప్రభా మీ రక్షణలోకి నడిపిస్తున్నారు. రక్షణను పొందుకున్నటకు మీరు సహాయం చేయమని ప్రభా, గొప్ప కార్యము చేసి మీ సన్నిధిలో సాక్షులుగా బిడ్డల్ని నిలబెట్టుకోమని, అయా మీరే గొప్ప కార్యం చేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని కొంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.
జస్వంత్ అన్న, జస్వంత్ అన్న.
ఎరా ఉదయ్.
సురేష్ అన్న ఏంటి వెళ్ళిపోయాడు?
అవునా, హైదరాబాద్ వెళ్తున్నాడు రా, ఏదో పని మీద. హైదరాబాదు ఇంపార్టెంట్ కాల్ వస్తే వెళ్తున్నాడు అనమాట. ఏదో పని ఉంది అనుకుంటలే, అందుకని వెళ్ళిపోతున్నాడు. సరేరా. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవునికి మహిమ కలుగును గాక. Yese Naa Pranamu అనే యూట్యూబ్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రభునామం పేరిట కోరుతున్నాను. ఎందుకు సబ్స్క్రైబ్ చేయమంటున్నానంటే, మీరు చేసే సబ్స్క్రైబ్, మీరు చేసే లైక్ మరి మాకు ప్రోత్సాహముగా అనేక మందికి సువార్త చేయనట్లు మరి మాకు ఉపయోగపడుతుందండి. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరి లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి మీరు ఈ వీడియో గురించి, ఈ యూట్యూబ్ ఛానల్ గురించి పరిచయం చేయండి. ఖచ్చితంగా మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్, మీరు ఇచ్చే ప్రతి ఒక్క సపోర్ట్ మాకు అండగా ఉంటుంది కనుక మీరందరూ కూడా దీన్ని గమనించి మరి మీరు మాకు అండగా ఉండాలని దేవుని నామం పేరిట కోరుతున్నాను. Praise Lord.